రాజకీయంగా ఇన్వాల్వ్ అవుతున్నారు, దాన్ని అరికట్టాలని మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఈసీకి లేఖ రాశారు. సో ఈసీ వాలంటీర్లు పొలిటికల్ పార్టీ నుంచి అపాయింట్ అయినారు కాబట్టి వాళ్ళని ఎన్నికల విధుల్లో, ఇటువంటి విధుల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో ఇచ్చేయొద్దు అని చెప్పనేసి ఎలక్షన్ కమిషన్ ఇస్తూ పెన్షన్స్ని పూర్వస్థితిలోనే ఇవ్వాలి, అంటే ఇంటికి వెళ్ళే ఇవ్వాలి, దానికి కావాల్సిన వ్యవస్థలను ఏర్పాటు చేసుకోమని చెప్పనేసి రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అయితే వాలంటీర్లు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేశారు, ఒక 4 రోజుల ముంచే చంద్రబాబు నాయుడు కోర్టుకేశాడు కేసు, చంద్రబాబు నాయుడు లెటర్ రాశాడు ఎలక్షన్ కమిషన్కి, అందుకే పెన్షన్స్ ఇంటికి వచ్చి ఇవ్వలేకపోతున్నాం అని చెప్పనేసి ఒక దుష్ప్రచారం మొదలుపెట్టారు. నిన్న పెన్షన్స్ స్టార్ట్ చేసే కార్యక్రమంలో మనకి ముందు రోజే కొంతమంది వచ్చి పెన్షన్స్ రాలేదని చెప్పనేసి డబ్బులు వెనక్కి వెళ్ళిపోవటం మొన్న మొదటి రోజు జరిగింది. ఆ రోజే మనం అందరం టెలికాన్ఫరెన్స్ తీసుకొని మన బూత్ ఇన్ఛార్జెస్ని, అలాగే యూనిట్ ఇన్ఛార్జెస్, క్లస్టర్ ఇన్ఛార్జెస్, గ్రామ పార్టీ అధ్యక్షులు, వార్డు పార్టీ అధ్యక్షులు, మిగతా ఇతర ముఖ్యమైన నాయకులందరూ కూడా ఒక సందేశం ఇవ్వటం జరిగింది. దయచేసి అక్కడ వచ్చేట వృద్ధులు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో, వాళ్ళు వికలాంగులు, వాళ్ళందరినీ కూడా మన ఆటోలు కానీ వెహికల్స్ కానీ ఏదైనా పెట్టి తీసుకురండి, వాళ్ళకి సహాయం చేయండి, అలాగే వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు, వాటరు, భోజనం లాంటి వసతులు, బిస్కెట్స్ అట్లాంటివి చేయమని చెప్పనేసి మనం ఒక్క ఫోన్ కాల్తో సందేశం ఇస్తే నిజంగా మీ అందరికి కూడా శిరస్సు వంచి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి చోట కూడా, ప్రతి చోట ఆటోలు పెట్టుకొని వాళ్ళందరూ ముసలి వాళ్ళని ఎక్కించి తీసుకొచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేదాకా ఉండి అందరినీ మళ్ళీ ఆటో ఎక్కించి వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఆ ఎండలకి నిన్న ఒక వీడియో చూసా, మజ్జిగ ప్యాకెట్ ఇస్తుంటే తీసుకొని ఒక ఆమె చేతులు ఎత్తి దండం పెడతా ఉంది. అంటే ఎండలకు అట్లుంది పరిస్థితి. అయినా కూడా అవన్నీ తట్టుకొని పనిచేసినటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, అలాగే మరీ ముఖ్యంగా టౌన్లో చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేశారు ఇక్కడ ఉన్న నాయకత్వం, మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తితోటి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి పనిచేయాలని చెప్పని తెలియజేసుకుంటూ మరొక్కసారి పెన్షనర్స్ దారులను ఇబ్బంది పడకుండా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.